ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వల్ల అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్య అభివృద్ధితో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఇవి కోరుకుంటూ బాబావారిని ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నానండి. ముందుగా బిడ్డ, నా చేతిని తాకి సందేశాన్ని విన్ను, తప్పకుండా నీ నిరీక్షణ ఫలించబోతుంది అని అంటూ చక్కటి సందేశంతో సాయినాథుడు వచ్చారండి. ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో, చెప్పాలనుకుంటున్నారో మనం సాయినాథుని మాటల్లో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు నాకు సపోర్ట్ చేయండి. కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీరు ఏదైనా సరే నిరాశ చెంది ఉంటే కనుక ఈ వీడియోలు అనేవి సందేశాలు వందకి వెయ్యి శాతం నమ్మకంతో మీరు కనెక్ట్ అయితే కనుక తప్పకుండా మీకు మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీరు కూడా అలాగ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా తప్పకుండా మీకు ఉపశమనం అయితే లభిస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశాలకు కనెక్ట్ అయితే కనుక బాబావారు ఇచ్చే ఆ సందేశాలు మీకు ఎంతగానో సహాయాన్ని అందిస్తాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీకు పరిష్కార మార్గం లభిస్తుంది ఫ్రెండ్స్. నమ్మకం ఉంటే ఒకే ఒక్కసారి తప్పకుండా మీరు బాబావారి సందేశాల మీద దృష్టి పెట్టండి. పరిష్కార మార్గం అనేది తప్పకుండా లభిస్తుంది. మీరు ఈ సందేశాల మీద మీకున్న అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి బాబావారు ఈరోజు మన కోసంగా చెప్తూ ఉన్నారు, బిడ్డ నన్ను ఒక్కసారి తాకావు కదూ, నీకు ఏ రూపంలో అయినా సరే పరిష్కార మార్గాన్ని అందిస్తానమ్మా. నమ్మకం అయితే నువ్వు ఉంచుకుని బా నీ నా సాయి ఏదైనా చేస్తారు అని చెప్పి నా చేతిని తాకావు, ఈ సందేశాన్ని వింటున్నావు. నిజంగా ఎన్నో ఆలోచనలతో అర్థం కానటువంటి కొంత అంటే ఏం చేస్తున్నామో, ఏం నిర్ణయం తీసుకోవాలనేది కూడా అర్థం కాకుండా కొంతమంది ఉంటూ ఉంటారు. అటువంటి వారికి ఏ భగవంతుడు ఏం కనుక చేస్తాడా అని, మేలు చేస్తాడని ఆలోచిస్తూ ఉంటారు. అంత బాధైనా గూడు కట్టుకుని ఉన్నటువంటి దుఃఖాన్ని అంతా కూడా నింపుకొని నీలో నువ్వే సతమతమైపోతూ బాధపడుతున్నావు. ఏదైనా కానీ బాబాకు చెప్తేనే కదమ్మా తెలిసేది అంటున్నావు. ముందుగా ప్రతి ఒక్కరికి నీ మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ, మీ మనసులో ఉన్నటువంటి సందేహాలను పక్కన పెడితే కనుక బాబా ఎప్పుడూ కూడా అందరికీ ఒకే రకమైన జీవితాన్ని ఇవ్వలేదు. అలాగే ఒక రకమైనటువంటి కష్టాలను, ఒకే రకమైనటువంటి సంతోషాలను కూడా ఎప్పుడూ ఇవ్వరండి.
ఎవరికి ఎప్పుడూ కూడా అంటే జీవితానికి సంబంధించిన కర్మల ఫలితంగా ఎవరైతే ఏదైతే కానీ చేసుకుంటూ ఉంటారో అటువంటి వారికి అటువంటివి దక్ దక్కవని మనం చెప్పుకోవచ్చు. కనుక ఏంటి అంటే కొన్ని సమస్యలకు మనం ఎదుర్కోవాల్సి రాసిపెట్టి ఉన్నప్పుడు ఆ సమస్యలు మనం తప్పించుకోలేం కదా. కనుకనే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే కనుక ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండడమే కాకుండా ఈ రోజు కాకపోయినా సరే ముందు ముందు రోజుల్లో ఏదైనా సరే మన జీవితం ఎంతో కొంత భగవంతుడు మారుస్తాడు అనేటటువంటి నమ్మకాన్ని కలిగి ఉండాలన్నమాట. కనుకనే వెంటనే మన జీవితం అనేది అనుకున్న విధంగా మారిపోదు కదా. దానికంటూ ఒక సమయం సందర్భం అంటూ తప్పకుండా ఉంటుంది. అది ఒక సందర్భం అనేది తప్పకుండా భగవంతుడు రాసిపెట్టే ఉంచాడు. మనం ఆలోచిస్తూ మన మనసులో మదన పడిపోతూ ఉంటారు కొంతమంది. అలాంటి వారికి ఆందోళన అనేది అసలు చెందకండి, మీరు బాధపడకండి. ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా నాకంటూ బాబాగారు ఉన్నారు అనే నమ్మకాన్ని మీరు ఏర్పరచుకోండి. ఎప్పుడు కూడా నా బిడ్డల కోసం నేను చక్కటి సందేశాలను పంపిస్తూ ఉంటాను. మంచి నిర్ణయాలను తీసుకోమని ధైర్యంగా ఉండమని చెప్తూ ఉంటాను. ఏదైనా కానీ అంతా మీకోసమే చెప్తూ ఉంటానని గుర్తుపెట్టుకుంటే జాగ్రత్తగా మీ జీవితంలో మీరు ముందుకు అడుగులు వేయగలుగుతారు. అవసరమే లేదు మీ జీవితం ఏమైపోతుందనే బాధ సాగిపోతుంది చక్కగా. ఎలా బాగుంటుంది అనేది ఆ తండ్రికి మనకంటే ఎక్కువగా బాగా తెలుసు కనుక ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉండండి. అంతా కూడా బాబాగారు చూసుకుంటారని పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు. ఒక అమ్మకు తన బిడ్డల మనసులో ఏముందో తెలుసుకుని వారి కోసం చక్కటి పరిష్కారాన్ని ఈరోజు మనకు ఏ విధంగా చెప్పాలని చెప్పి వచ్చారు కనుక మనం తెలుసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా బాబావారికి ఒక్కసారి చెప్పాను అని అనుకోండి. మళ్ళా ఆ రోజు నా బిడ్డ ఈరోజు ఇలా నాకు చెప్పింది, తను ఏ నిర్ణయం కూడా తను తీసుకోలేకపోతుంది, నాతో ఒక మాట చెప్పింది అనేటటువంటి సంతోషాన్ని సాయినాథుడే కలిగి ఉంటారు. ఆలోచనలో ఉన్నావు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదమ్మా, అలా నీ మనసు గందరగోళంలో ఉన్నప్పుడు నువ్వు తీసుకోవాలని అనుకున్నప్పుడు నిర్ణయం కూడా ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు అవును కదూ. సరే ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని చూడు, తరువాత నువ్వు ఆలోచించుకో. మంచి నిర్ణయం అనేది నీకు తారసపడుతుంది. అలాగే మంచి పరిష్కారం కూడా నీ ముందు ఉంటుంది. నువ్వు తీసుకుంటున్నటువంటి నిర్ణయం వల్ల నువ్వు ఏంటో ఇతరులకు బాగా తెలిసి వస్తుంది. అలాగే నువ్వు ఎంత గొప్ప మనసున్న దానివో పక్కవారికి కూడా తప్పకుండా తెలిసి వస్తుంది. ఈ నిర్ణయాన్ని నీ జీవితాన్ని ఒక శాసనంలాగా శాసిస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. చూడమ్మా, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయాన్ని అసలు సాధించలేవని చెప్తున్నాను. కనుక ముందు నువ్వు ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు ఫస్ట్ చెప్పుకోవాలి. నీకు నువ్వు సంతోషంగా ఉంచుకోవాలి. అలా నువ్వు సంతోషంగా ఉండగలిగితేనే నువ్వు ఏదైనా జీవితంలో సాధించగలుగుతావు. ముందు అలా ప్రారంభించు. నీతో ఉన్న నీ నువ్వు ప్రారంభిస్తే కనుక నువ్వు ఎంతో సంతోషంగా ఉండగలుగుతావని నేను చెప్తూ ఉన్నాను. నువ్వు ఇతరులపై ఎప్పుడు కూడా అసూయనైతే పెట్టుకోవద్దు. ఎందుకంటే సంతోషం అనేది లే లేకుండా చేస్తుంది. అర్థమవుతుంది కదా తల్లి. నీకు ఎప్పుడు కూడా నువ్వు సంతృ పూర్తిగా ఉండాలి. ఈ పని మొదలుపెట్టినా ఏదైనా సరే దానికోసం నువ్వు పోరాడుతూ ఉండాలి. అంతేకాని ఈర్ష్య అనేది వద్దమ్మా. అలాగే చూడు తల్లి, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి ఆ గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసేటటువంటి పని మంచిదా చెడ్డదా అనేది నీకు పూర్తిగా తెలిసి వస్తుంది. కనుక నీ ఆలోచనలను బట్టి ఈ లోకంలో అన్నీ కూడా జరుగుతూ ఉంటాయని చెప్పి మొట్టమొదటిసారిగా గుర్తుపెట్టుకో. కనుక నువ్వు ఎలా అయితే ఆలోచిస్తావో అలాగే మంచిగా ఆలోచిస్తూ, మంచిగా చెడుగా ఆలోచిస్తే చెడుగా జరుగుతాయి, మంచిగా ఆలోచిస్తే మంచిగా జరుగుతాయి. కనుక నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలే కాదు నీకు పునాది అవుతుంది. అలాగే ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరి కొందరికి ఎలా ఉండకూడదో కూడా నేర్పిస్తూ ఉంటుంది. ఆ విధంగా అంటే వీటికి జాగ్రత్తగా వీటన్నింటిని కూడా గమనించుకుని అలా చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు అని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు విజయాన్ని ఇప్పటికే ఎన్నోసార్లు అనుభవించావు, ఇప్పటి వరకు ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నావు, నేర్చుకుని ఉన్నావు కదా. మరి వాటన్నింటినీ కూడా ఒకసారి తెలుసుకో. ఒక మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి నీ వంతుగా నువ్వు ప్రయత్నించాలి. చూడమ్మా, అంతేకాకుండా నీ మనసులో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా దూరంగా విసిరి పక్కన పడేయి. అలాగే నువ్వు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఎవరైనా అడగవలసినటువంటి అవసరం అయితే లేదు కదా. అన్ని రోజులు కూడా నువ్వు అనుభవించినటువంటి కష్టాలు, సమస్యలు నీకు ఒక మంచి నిర్ణయం తీసుకునేలాగా దారి చూపిస్తాయి. కనుక ఇప్పుడు నువ్వు ఎంతగానో గందరగోళంతో ఉన్నావు కనుక నీకు నీ విషయం అనేది ఆలోచించుకోలేకపోతున్నావు. ఈ అభయహస్తాన్ని నీపై ఉంచుతాను. నీ కలలో అయినా సరే ఈరోజు బాబా స్పర్శ నీకు తగులుతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలకు తగినటువంటి సమాధానం ఈరోజు తప్పకుండా నువ్వు పొందుతావు. నీ దశ నిర్దేశం అన్నీ కూడా ఒక తండ్రిని అడుగుతున్నావు కదూ. అవునమ్మా, ఇప్పుడు నా మాటలు విని ఇప్పుడే నిర్ణయం తీసుకో. సరైనటువంటి నిర్ణయం అనేది నీ ముందే ఉంటుంది. చూడు తల్లి, జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకో తెలుసా? ఈ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేసేలాగా ఉండాలి. అలాగే నీకు ఏదైనా కానీ సందేహం కనుక ఉంటే నీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలను మాత్రమే తీసుకో. వారు చెప్పింది కూడా ఒకసారి విని వారి నిర్ణయానికి నీ జీవితంలో నువ్వు తీసుకోవాల్సింది ఉంటే కనుక, ఎందుకంటే నీ కుటుంబ సభ్యులే నీకు ఎలాంటి పక్షపాతం లేకుండా, ఎలాంటి అసూయలు లేకుండా మంచి నిర్ణయాన్ని అయితే వాళ్ళైతేనే చెప్తారు. వారి అభిప్రాయాన్ని నీతో వ్యక్తపరుస్తారు. కనుక బయట వారితో కొంతమంది ఉంటారు చూడు, ఒకవేళ నువ్వు తీసుకునే నిర్ణయం వల్ల నీకు సంతోషం జరిగేదానికి తప్పకుండా నీకు ఏదైనా కానీ అనుకూలంగా మార్చుకునేటటువంటి అవకాశం అనేది నువ్వు సృష్టి ముందే సంతోషంగా ఆనందంగా తిరగగలగాలి. నీ మనసులో ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణం నీకు నువ్వుగా సృష్టించుకోవాలి. ఇకనైనా సంతోషంగా ఆనందంగా ఉంటావని ఈ సాయి నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ బాబావారు అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు. ఏదైనా కానండి, ఒకే సందేశాన్ని చెప్తున్నారంటే అందులో ఉన్నటువంటి బా భావాన్ని అర్థం చేసుకోవాలి, మనం ముందుకు సాగుతూ ఉండాలి. అలా కాకుండా చాలా తేలిగ్గా తీసుకుంటారని ఉంటారు చాలామంది. సందేశాలను ఇలా మనకు జరుగుతుందా లేదా అనేటటువంటి ఒక అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటూ ఉంటు ఉంటారు. అలాంటి సందేహాలను ఎప్పుడు కూడా పెట్టుకోవద్దండి. ఎందుకంటే జీవితంలో ఎంతోమంది ఎదుగుతూ ఉంటారు, ఎంతోమంది ఓడిపోతూ ఉంటారు. ఆ ఓడిపోయినటువంటి వారి గెలుపు ఎప్పుడు కూడా చాలా పై ఎత్తులో కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి అధిరోహించాక ఆ సంతోషం అనేది అసలు వర్ణనాతీతం కదండి. అందుకే మనం ఏదైనా కానీ ఒక గెలుపు కోసం, విజయం కోసం మనం పోరాడాలి అంటే దాని వెనుక ఉన్నటువంటి కృషి అనేది, పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండాలి. అందుకే ఇప్పటి నుంచైనా సరే మీరు ఏదైనా సరే కానీ సాధించాలి అనేటువంటి ధైర్యాన్ని, నమ్మకాన్ని పెట్టుకుని ముందుకు వెళ్తూ ఉండాలి. అపనమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ పెట్టుకోకూడదు. మరి ఈరోజు మీరు ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటే కనుక జీవితంలో ఎన్నో రకాలైనటువంటి విజయాలను మనం తప్పకుండా పొందగలుగుతాము. ఆ పని చేయలేము అంటే అసలు చేయలేమండి. ఆ పని మనం చేయగలము అనుకుంటే సాధించగలుగుతాం, అని అనుకుంటే మాత్రం తప్పకుండా సాధించగలుగుతాం. ఎదుటి వ్యక్తికి ఉన్నటువంటి మెదటే మనకు భగవంతుడు కూడా ఇచ్చాడు కదా. మరి వారికి ఉన్నటువంటి తెలివితేటలే మనకు లేకపోవచ్చేమో, కానీ వారిలాగా మనం ఉండాలని మాత్రం ఆలోచించడంలో తప్పు లేదు. కనుక అందరూ అందరిలాగానే మనం బాగా మంచిగా ఆలోచిస్తూ సంతోషంగా జీవితాన్ని ముందుకు గడుపుతూ ఆనందంగా జీవించాలని నేను కూడా బాబావారి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరలా మరో చక్కని వీడియోతో కలుసుకుందాం. అంతవరకు మీరందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. అంత మాత్రమే కాదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందిస్తారని మీ నుంచి నేను ఆశిస్తున్నాను. తప్పక మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరమవుతుంది. నేను మీ నుంచి కోరుకునేది కూడా ఇది ఒక్కటేనండి. మరి నాకు అటువంటి సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు బాబావారు ఎప్పుడు ఇచ్చిన సందేశాన్ని ఒక్కసారి మనం మా మళ్ళీ మళ్ళీ కనుక గమనించుకున్నట్లయితే దానిలో ఉన్న అర్థం అనేది మనకి అర్థమవుతుంది. తప్పకుండా బాబావారి ఆశీస్సులు మనకందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయినాథ్ అని పలుకుదామా.